శివుడు ఎలా ఉన్నాడో అలా దక్ష ప్రజాపతి కనీసం తర్వాత కోపాన్ని విడిచిపెట్టగలిగి ఉంటే ఏమో మళ్ళీ తరించేవాడేమో. అలా వదిలిపెట్టలేదు. కోపానికి ఉన్న గుణం ఏమిటో తెలుసా అండి? నేను మీ మీద కోపడుతున్నాను అనుకోండి, మీరు ఏమీ పట్టించుకోవట్లేదు అనుకోండి, నా కోపం మరింత ఎక్కువైపోతుంది. ఏంటి ఇంత తిడుతున్నా పట్టించుకోవడం ఏంటి అని కోపం ఎక్కువ అవుతుంది. మీరు చాలా బాధపడి అన్నారనుకోండి, నా కోపం చల్లారిపోతుంది కదా. అలా పట్టించుకోకపోయినా కోపం వదిలేశాడు అనుకోండి, పట్టించుకోని వాడి మీద కోపం ప్రయోగించే ఉపయోగం ఏముందిరా, అనవసరం తప్ప అని వదిలేశాడు అనుకోండి, వదిలేసిన వాడు ప్రాజ్ఞుడు కదా. ఆయన చాలా గొప్పవాడు అనమాట అప్పుడు అలా వదిలిపెట్టినవాడు. కానీ లోకంలో అలా ఉండదు. నేను తిట్టాను బ్రహ్మసభలో, శివుడు ఒక్క మాట మాట్లాడలేదు. ఇది బాధ దక్షుడికి. కాబట్టి ఇప్పుడు శివుణ్ణి రెచ్చగొట్టాలనుకున్నాడు. శివుడికి అవమానం చెయ్యాలి, పనికి మాలినవాడు అని లోకానికి నిరూపించాలి. కాబట్టి ఇప్పుడు నేనేం చేస్తానో తెలుసా, నిరీశ్వరయాగం చేస్తానన్నాడు. అసలు శివుడికి నేను హవిస్సు ఇవ్వను, ఇవ్వకుండా యాగం మొదలు పెడతాను. అది మొదలుపెట్టాడు దక్షవాటికలో. మొదలుపెట్టి వాజపేయమును పూర్తి చేసేశాడు నిరీశ్వరంగా. దక్ష ప్రజాపతి యొక్క శక్తికి భయపడి సాక్షాత్ బ్రహ్మగారి కొడుకు, పైగా ప్రజాపతులకు అధిపతి, దేవతలందరూ వచ్చారు. ఇప్పుడు ఆయన వాజపేయం చేశాడు అన్న విషయం పరమశివుడికి తెలుసు, ఆయన ఏమీ మాట్లాడలేదు. చిత్రం ఏమిటో తెలుసా అండి, విష్ణువు రాలేదు ఆ యాగానికి. ఎందుకు రాలేదు? ఎప్పుడూ శివకేశవులు ఒకటే. ఆయనకి తెలుసు ఆ యాగం ఏమవుతుందో. హవిస్వరూపమైనటువంటి శివుణ్ణే వదిలిన యాగం ఎలా పూర్తవుతుంది? అందుకని విష్ణువు రాలేదు, ఆయన ఊరుకున్నారు. విష్ణువు రాలేదంటే శివుడు రాలేదు, తత్వరీత్యా అది ఒకటే పదార్థం, అదే చెప్తారు కూడా విష్ణువు ఆఖరణ. కాబట్టి మిగిలిన దేవతలందరూ వెళ్ళారు. ఇది ఎలా ఉంటుందంటే, ఏమైనా అనుకుంటారు బాగుండదు కదండి అని పిలవడం, లేకపోతే భయపడుతూ ఉండడం, వెడుతూ ఉండడం, ఇది ఎలా ఉంటుందో మనకి దక్షయజ్ఞం చూపిస్తుంది. అలాగే వెళ్ళారు వాళ్ళందరూ. ఎందుకంటే శివుడు ఎలాగో పట్టించుకోలేదుగా, ఒకవేళ పట్టించుకున్నాడు మనకేం గొడవ, ఏమంటే ఈయన రమ్మన్నాడంటే ఏదో వచ్చాం మాకేం తెలిసి ఇలా అల్లరి చేసే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, చూసి వచ్చేయచ్చు. శివుడు రాలేదు మనకేం గొడవ, దక్ష ప్రజాపతి పెట్టిన అన్నం తిని వచ్చేస్తాం. అలా ఆలోచించేటటువంటి ఇంకా అథవా ఇంకా కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసా అండి, అక్కడికి వెళ్ళి దక్షుణ్ణి శివుడి గురించి కదిపి తిడుతుంటే విని, అవునాయా నిజమే మీ అల్లుడేమిటో పాపం అలాంటి వాడు దొరికాడు నీకు అనేవాడు, అలాంటి దానికోసం వెళ్ళేవాళ్ళు ఉంటారు. కొంతమందికి మీరు చూడండి అదే కార్యంగా ఉంటుంది. నేను కొంతకాలం ఒకడిని చాలా సన్నిహితంగా నాతో ఉండి వాడి కర్మ కొద్దీ వాడు నాకు దూరంగా పోయాడు అనుకోండి, వాడి గురించి ప్రశ్నించడమే ఎక్కువగా ఉంటుంది కొంతమందికి. ముందు మనం ఉండి ఏం సాధించుకుంటున్నాం అన్న దానికన్నా ఊడిపోయిన వాడు ఎవడుంటాడో వాడి గురించి ఎక్కువ విచారణ చేస్తుంటారు. అది లోకం యొక్క సహజమైన పోకడ, అదో బలహీనత అనమాట. తన తన యొక్క కార్యాన్ని మరిచిపోయి ప్రవర్తిస్తూ ఉండడం.
అలా దేవతలందరూ అక్కడికి చేరారు. చేరి ఆ దక్షవాటికి దక్షవాటి ఎందు కూర్చుని ఉన్నారు. జరుగుతోంది యజ్ఞం. భృగువుని బ్రహ్మస్థానంలో కూర్చోబెట్టాడు. ఎందుకని ఆయన తిట్టాడు శివుణ్ణి, ఈయనతో పాటు గొంతు కలిపి, అందుకని ఆయనకి బ్రహ్మస్థానం ఇచ్చాడు. ఆయన యజ్ఞం చేస్తున్నాడు, జరిగిపోతుంది. చిత్రం అంతా ఎక్కడుందో తెలుసా అండి? మనకి వేదం ఒక రహస్యాన్ని చెప్తుంది. శివా విశ్వస్య భేషజీ, శివా రుద్రస్య భేషజీ అని. అభిషేకం చేసేటప్పుడు చిట్ట చివర అష్టమానువాకం దాటిపోయిన తర్వాత ఈ మంత్రం చెప్తాం. ద్రాపేయం ధస్సస్పతే దరిద్రం నీలలోహిత అన్న మంత్రాల తర్వాత వస్తుంది. ఈ రెండు మంత్రాలు వస్తాయి. భేషజీ స్త్రీలింగం, శివా విశ్వస్య భేషజీ. శివ అంటే శివుడు, శివా అంటే ఆయన శక్తి పార్వతీదేవి. ఆవిడ విశ్వస్య భేషజీ లేదా విశ్వాహ భేషజీ. ఆవిడ ఈ విశ్వమునకంతటికీ ఓషధి. వ్యక్తి స్థాయిలో కానీ సమాజ స్థాయిలో కానీ ఓ రోగం వచ్చిందనుకోండి, ఓషధి వేసుకుంటాం, వేసుకుంటే ఆ రోగం పోతుంది. అలా అందరికీ ఓ రోగం వచ్చిందనుకోండి, ఆవిడ తీరుస్తుంటుంది ఆ రోగాన్ని. ఇప్పుడు వీళ్ళందరికీ ఓ రోగం వచ్చింది, ప్రజాపతులకు, దేవతలకు, మనుష్యులకు, అందరికీ. ఏమిటి? శివుణ్ణి తిట్టడం అనేటటువంటి కొత్త జబ్బు ఒకటి వచ్చింది. ఇప్పుడు ఈ జబ్బు పోవాలి. ఆయన పట్టించుకోడు, ఆయన శివుడు. ఆయన ఏ కారణం చేత కూడా పట్టించుకున్నాడు అనుకోండి, ఆయన ద్వంద్వములకు లొంగిపోయిన వాడు అవుతాడు. ఆయన కోప్పడిపోతే ఎలాగా? అందులో ఆయన కోపడ్డా ఆయన అలాగే ఉంటాడు, హాయిగా ఉంటాడు. ఆయన వాటిని పట్టుకుంటే కార్యం ఎలా నడుస్తాయి? అందుకని ఆయన తన పనిలో తాను నిమగ్నమై తనలో తాను రమిస్తూ ఉంటాడు. రమించలేకపోయిన వాడెవడు? అక్కడికి వెళ్ళి కూర్చున్నవాడు. కాబట్టి ఇప్పుడు పార్వతీదేవి శివ విశ్వస్య భేషజీ, లోకమునకు ఒక పాఠం చెప్పించాలి. లోకానికి పాఠం చెప్పించాలంటే అమ్మే కొట్టేస్తే బాగుండదు. శివా రుద్రస్య భేషజీ, ఆవిడేం చేస్తుందో తెలుసా అండి? శివుణ్ణి రుద్రుడిగా చేసేస్తుంది. అంటే శివుడికి ఎనలేని కోపం తెప్పిస్తుంది. ఆయన ఏం చేస్తాడు? పళ్ళు రాలిపోయేటట్టు కొట్టేస్తాడు. అలాగే కొట్టాడు. అందుకే పూషదంతభిహి, పళ్ళు రాలిపోయేటట్టే కొడతాడు. పళ్ళు రాలిపోయేటట్టు కొట్టడం అన్నది బహుశా లోకంలో శివుడే మొదట చేసిన వాడు. ఒక్క దెబ్బకి ముప్పై రెండు పళ్ళు ఊడిపోయేటట్టు కొట్టాడు ఆయన. అక్కడి నుంచే లోకంలో సామెత వచ్చింది, పళ్ళు ఊడిపోతాయి కొడితేనని. తెలుసా అండి? నేను యథార్థం మనవి చేస్తున్నాను. లేదు, పూషదంత భిదవ్యగ్రోదక్షార్థర హరోహర రోజు చదువుతున్నాం కదా. ఆయన ప్రశాంతంగా ఉన్నాడు హాయిగా. ఈయనకి కోపం వస్తే తప్ప ఈ పిచ్చి పిచ్చి పనులు, శివ వ్యతిరేకమైన ప్రచారం, శివనింద చేయడం లోకంలో మానరు. ఈ ప్రచారాల వల్ల అమాయకులు కూడా పాడవుతున్నారు. కాబట్టి ఈ ఇలాంటి ప్రచారాలు చేసేటటువంటి వాళ్ళ యొక్క తుదముట్టించడం అన్నది ఒకసారి చేస్తే, వాళ్ళకోసారి బుద్ధి చెప్తే ఇంకెప్పుడు శివనింద జరగదు లోకంలో. అది జరగాలంటే ఈయన్ని రుద్రుణ్ణి చెయ్యాలి అనుకుంది ఆవిడ.
కాబట్టి ఇప్పుడు ఆవిడేం చేసిందంటే ఒక చిత్రమైనటువంటి నాటకాన్ని సృష్టించింది. లేకపోతే ఆయన్ని విడిచి ఆవిడ ఎడుతుందా మహాపతివ్రత? ఆవిడికి కావాలా అవన్నీ? ఆవిడ అలా కోరుకునేది కాదు. ఆవిడ ఇంటి పేరే విడిచిపెట్టి వచ్చేస్తుంది ఆడపిల్ల, అలాంటిది పెడుతుంది ఆవిడ. ఆవిడ అంతఃపురంలో సౌధంలో నిలబడి ఉంది. ఓహో వెళ్ళిపోతున్నాయి దేవతల యొక్క విమానాలు, ఋషుల యొక్క విమానాలు అన్నీ వెళ్ళిపోతున్నాయి. ఆవిడ ఏమీ తెలియని దానిలా పక్కనున్న ప్రమదగణాలను అడిగింది, ఏమిట్రా ఇన్ని విమానాలు ఎడుతున్నాయండి అంటే వాళ్ళన్నారు, అమ్మా మీ నాన్నగారు యజ్ఞం చేశాడు, వాజపేయం అయిపోయింది, కానీ నిరీశ్వర యాగం ఆయన చేసేశాడు. ఇప్పుడు బృహస్పతి సంబంధమైనటువంటి యాగాన్ని ప్రారంభం చేశాడు, ఆ యాగం అవుతోందమ్మా అన్నారు. ఆవిడ వెంటనే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళింది. ఎంత చమత్కారంగా అడిగిందో తెలుసా అండి, ఆవిడేమీ కోప్పడలేదు. వెళ్ళండి, శంకరా మీరు సర్వజ్ఞులు, మీరు ఈ లోకములనన్నింటినీ సృజించిన వారు, మీరు త్రిగుణాతీతులు, కాబట్టి మీకు అందరూ బిడ్డలే, మీకు ఎవరు ఏం చేసినా మీకు కోపం రాదు, మీరు తట్టుకోగలరు. నేను ఆడపిల్లని కదూ, ఒక తండ్రికి కూతుర్ని కదూ. ఆవిడ ఇంకొకలా మాట్లాడుతోంది. శివా విశ్వస్య భేషజీ, ప్రయోజనం సాధించే మార్గంలో మాట్లాడింది. కాబట్టి తండ్రి యజ్ఞం చేస్తుంటే వెళ్లకుండా ఎలా ఉంటుంది ఆడపిల్ల? ఆ యజ్ఞము కనుగొనగా దేవతలను విభుదులు అరిగదరదిగో నాకును వేడుక పుట్టెడున భవ. ఆ యజ్ఞం చూడ్డం కోసమని అదిగో దేవతలు, విభుదులు, బ్రాహ్మణులు, ఋషులు అందరూ వెళ్ళిపోతున్నారు. నాకు కూడా వెళ్ళి ఒక్కసారి ఆ యజ్ఞం చూడాలనుంది, కాబట్టి శివ నేను కూడా వెడతాను. మీరు మన్ని పిలవలేదుగా, వాళ్ళందరికీ ఆహ్వాన పత్రాలు పంపించాడు మీ తండ్రి, అందుకని వెడుతున్నారు. మనకు ఆహ్వాన పత్రం రాలేదే, పోనీ పోస్టల్ మిస్ అందాం అనుకుంటే వాళ్ళందరికీ దూతలతో కబుర్లు చేశాడు. మనకి దూత రావాలిగా, మనం ఎక్కడికి వెళ్ళలేదుగా తాళాలు వేసుకుని. మరి మనం ఎవరు పిలవలేదు అంటే మనం రావడం ఇష్టం లేదనే కదా. అందుకని మనం నువ్వెందుకు పార్వతీ వెళతానంటావు అంటారేమో. ఎప్పుడూ కూడా లోకంలో ధర్మం అన్నది ఒకటి ఉంది కదా. ఆయన వృషభవాహనుడు కదండి, ఆయన ధర్మాన్ని అధిరోహించి ఉంటాడు. ధర్మం అంటే ఆయనకి ప్రీతి. కాబట్టి ఆవిడంది, అనయము పిలువక యుండన్ జనక గురు సుహృత్ జననాయక గేహములకు చనుచుందురు పిలువ పిలువకున్న సజ్జనులధిప. పిలవకపోయినా నాలుగిళ్లకెళ్ళొచ్చు. జనక తండ్రి గారు పిలిస్తేనే వెళ్ళాలని ఏం లేదు, పిలవకపోయినా వెళ్ళొచ్చు. పేరంటానికి తండ్రి గారు ఏదైనా యజ్ఞయాగాది క్రతువులు చేస్తుంటే వెళ్ళొచ్చు. జనక గురు, గురువు గారి ఇంట్లో ఏదైనా పెద్ద శుభకార్యం జరిగితే గురువు గారు పిలవక్కర్లేదు, శిష్యులు బిడ్డలు లాంటి వాళ్ళు వెళ్ళొచ్చు. జనక గురు సుహృత్, సుహృత్ అంటే మంచి స్నేహితుడు.
మంచి స్నేహితుడు చూడకుండా ఉండలేడు. కాబట్టి సుహృత్ ఆయన ఇంటికి వెళ్ళొచ్చు, సుహృత్ ఇంటికి ఈయన వెడుతుంటాడు. కాబట్టి సుహృత్ జననాయక, జననాయక అంటే రాజ్యాన్ని పరిపాలించేటటువంటి ప్రభువు. ప్రభువు ఏదైనా కార్యం చేస్తుంటే ప్రజలు వెళ్ళొచ్చు. కాబట్టి ఈ నాలుగిళ్లకి వెళ్ళొచ్చు, ధర్మం ఉంది. కాబట్టి నన్ను పిలవలేదు అని మీరు అనకూడదు, నేను వెళ్ళొచ్చు. నిజంగా ఆవిడంత వెంపర్లాడి వెళ్తుందండి? కాదు. ఆవిడ వాళ్ళకి ఒక నీతి చెప్పడానికి, ఒక మార్గాన్ని చూపించడానికి, ఇలాంటి పనులు చేయకూడదని చెప్పడానికి ఆవిడ ఎడుతోంది. శివుణ్ణి రుద్రుణ్ణి చేయడానికి ఎడుతోంది ఆవిడ. కాబట్టి జననాయక గేహములకు చనుచుందురు పిలువకున్న సజ్జనుల ధిప. పైగా ఆయ ఆ యజ్ఞాన్ని చూడ్డం కోసమని నా నా అనుజులు ప్రేమతోడ భర్తలతోడన్ ఒత్తురు, నేను పోయినా వారి నట వారి నచట చూట చూచుట కుదురు. మీరు నన్ను అనుమతిస్తే నా అనుజలు అంటే నా చెల్లెళ్ళు అందరూ కూడా అక్కడికి వస్తారు, నా అక్కయ్యలు వస్తారు. నేనప్పుడు వాళ్ళు వాళ్ళ ప్రియ భర్తలతో కలిసి వస్తారు. నేను వెడితే చెల్లెళ్ళని బావగారులని అందరినీ ఓసారి బంధువుల్ని చూసి వచ్చేయడం కుదురుతుంది. మళ్ళీ వాళ్ళందరిళ్ళకి వెడదామంటే ఓ ఇబ్బంది ఒకటి ఉంటుంది. మీరు ఎప్పుడు ఏదో హడావిడిలో ఉంటుంటారు కాబట్టి మీకు అన్నం వండి పెడుతూ ఉండాలి. మీకేం బాధ లేదు నేను లేకపోయినా, మీరు పక్కింటికి వెళ్ళిపోయి భవతి భిక్షాం దేహి అంటారు. కానీ అయ్యి అన్నన్నా అదేంటి అన్నపూర్ణమ్మ ఇంట్లో ఇలా అన్నార్తులా అంటారు కదూ, అందుకు నేను ఎక్కడికి వెళ్ళను మిమ్మల్ని విడిచిపెట్టి. పుట్టిల్లు మరిచిపోయిన తల్లి నా తల్లి, కాబట్టి నేను వెళ్ళను. ఇప్పుడు అనుకోండి ఓసారి అందరినీ చూసి వచ్చి ఇచ్చు, మళ్ళీ చెల్లెళ్ళందరిళ్ళకి ఒక్కొక్కళ్ళింటికి వెళ్ళడం ఎలా కుదురుతుంది? బేలగా ఒక ఆడపిల్ల ఎలా మాట్లాడుతుందో అలా మాట్లాడింది శివుడి దగ్గర. కాబట్టి మీరు అనుమతించండి, నేను వెడతాను. మీరు సర్వైశ్వర్యకారకులు, మీ దగ్గర లేని ఐశ్వర్యం లోకంలో ఉండదు. ఎందుకని సమస్త జగత్తుని విభూతి కణాలుగా మార్చి ఒంటికి రాసుకుంటాడు. కాబట్టి ఇంకా ఆయన దగ్గర లేనిదే ఉంది. బంగారం అంటారా, ఆయన వీర్యం హిరణ్యం. కాబట్టి ఆ మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆ ఉత్పత్తి ఎందు మీరు విన్నారు కదా, ఆయన అవతారం ఆవిర్భావ కథ ఎందు పరమేశ్వరుని యొక్క వీర్యమే హిరణ్యంగా మారింది. కాబట్టి లోకంలో బంగారం కోసం వెంపర్లాటేమో, ఆయనకి వెంపర్లాటే ఉంటుంది. అన్నీ మీరు ఇవ్వగలరు. భర్త ఎన్ని పెట్టనివ్వండి, ఎన్ని కొననివ్వండి, పుట్టింటి వారు ఏదైనా ఇంత పిసరు వాళ్ళింట్లో జరిగిన ఉత్సవంలో చేయించి చేతిలో పెడితే ఆడపిల్ల ఇంటికొచ్చి ప్రతి వాళ్ళకి ఇంటికి వచ్చిన వాళ్ళకల్లా పెట్టి తీసి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానా ఇగో మా అమ్మ పెట్టిందని చూపిస్తుంది. అది ఆడపిల్లకి సహజంగా ఉండేటటువంటి పిచ్చి ప్రేమ.
అది లేక కాదు, ఆవిడే ఉద్యోగం చేసుకుంటున్నా, ఆవిడే బోల్డు సంపాదించుకుంటున్నా, పుట్టింటి వాళ్ళు ఓ వెండి ఉద్ధరణ ఇచ్చారనుకోండి, ఎంత సంతోషం, ఇంతోటి ఉద్ధరణ ఆవిడ కొనుక్కోలేదేమిటి అని పుట్టింటి వారు ఇస్తే అంత సంతోషం. కాబట్టి నేను ఎడితే నాకు చీర పెట్టి పసుపు కుంకుమ ఇచ్చి గాజులు ఇచ్చి నగిస్తాడు మా నాన్న, అది నేను తెచ్చుకుని మురిసిపోద్దు. పార్వతీదేవి ఈ స్థాయిలో మాట్లాడుతుందా? కాదు. ఇందులో ఎన్ని ధర్మ సూక్ష్మాలు ఉన్నాయో తెలుసా అండి? పెళ్ళైపోయిన ఆడపిల్ల ఏం కోరుకుంటుందో చెప్తున్నారు. పెళ్ళైపోయిన ఆడపిల్లకి పరమ సంతోషం అన్నది ఎప్పుడో తెలుసా అండి? మీరు మీ అల్లుణ్ణి గౌరవించడం మీకు వస్తే, మీరు మీ అల్లుడు మీ చేత గౌరవింపబడి మీ అల్లుడు సంతోషంగా మీ ఇంటికి రావడానికి ఒప్పుకుంటే ఆడపిల్ల కూడా సంతోషంగా వచ్చి మీతో ఉంటుంది. అల్లుడి మీద అస్తమానం నేరాలు చెప్పి అల్లుడు అల్లుడి బంధువులు మీకు పనికిరాని వాళ్ళు అయిపోయి అమ్మాయిని రమ్మన్నారు అనుకోండి, అమ్మాయి మనసులో కలుక్కుమంటూనే ఉంటుంది. అందుకే ఇంగిత జ్ఞానం ఉన్నవాళ్ళు ఆడపిల్ల మనసు నొచ్చుకోకూడదు అంటే ఆడపిల్ల ఎదురుగుండా అల్లుడి గురించి కానీ వియ్యాల వారి గురించి కానీ తక్కువ చేసి అమ్మాయి దగ్గర మాట్లాడకూడదు. ఏదైనా ఉంటే వాళ్ళ గుండెల వరకే, పెద్దల వరకే, అంతేకాని అల్లుణ్ణి కించపరచడం, అమ్మాయిని నెత్తి మీద పెట్టుకోవడం ఇలాంటి పనులు చేస్తే ఆమె ఎలా సంతోషిస్తుంది? మీ దగ్గరికి వచ్చి సంతోషాన్ని పొందలేదు. పార్వతీదేవి అంతటి దానికి కష్టం తప్పలేదు. లోకంలో ఏ ఆడపిల్లకి తప్పుతుంది? పైగా ఆడపిల్ల చులకనైపోయేది దేనికో తెలుసా అండి? పుట్టింటనే లేని గౌరవం వేరొక చోట ఎక్కడి నుంచి వస్తుంది? తండ్రి ప్రియమార ఎంతో సంతోషంగా కూతుర్ని తల్లి తండ్రి అన్నదమ్ములు చూస్తే అత్తవారు ఎంతో ప్రేమతో చూస్తారు. అమ్మో వాళ్ళ నాన్నగారు నెత్తి మీద పెట్టుకుంటారు, వాళ్ళ అమ్మ నెత్తి మీద పెట్టుకుంటుంది, వాళ్ళ అన్నయ్య నెత్తి మీద పెట్టుకుంటాడు, వాళ్ళ బంధువులు నెత్తి మీద పెట్టుకుంటారు, మనం ఆ పిల్లని ఏమన్నా అంటే ఎలా కుదురుతుంది అంటారు. వాళ్లే ఈసడిస్తే అత్తారికి మరింత చులకన కాదు, పాపం మా మా కోడలకి ఏమిటో వెళ్ళడానికి పుట్టిల్లు లేదమ్మా వాళ్ళు పిలవరంటారు కదా. ఎంత చులకన! నీ కూతురు ఏడిస్తే నీ కర్మ కాదది. ఎలా బ్రతకాలో తల్లిదండ్రులంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత ఎంత గౌరవంతో బతకడం రావాలో, ఎంత నిగ్రహం ఉండాలో మనకి చూపిస్తుంది దక్షయజ్ఞం. కాబట్టి ఇప్పుడు ఆవిడ అలా అడిగితే పరమశివుడు అన్నాడు, ఈ ధర్మాలు నాకు తెలియనివి కావు పార్వతి, నాకు తెలియనివి కావన్న సంగతి నీకు తెలియనిది కాదు, కానీ నువ్వు నన్ను అడిగావు పెడతానని, కానీ నేను ఒక్క మాట చెప్పనా? కుటిల బుద్ధులైన కుజనుల ఇండ్లకు ఆర్యులేగవారనాదరమున బమలు ముడులు వేచి భూరి రాషాక్షులై చూచు రది అదియుగాక సుదతి వినుము. ఎంత గొప్పవాడు కాని, ఎంత జ్ఞాని కాని, ఎంత ఐశ్వర్యవంతుడు కాని, ప్రత్యేకించి దేహబంధుత్వంలో ఉండే లక్షణం ఏమిటంటే వాళ్ళు కడుపులో బాధ కక్ష పెట్టుకుని ఉంటే వాళ్ళు మొదటి అవమానం ఎక్కడ చేస్తారో తెలుసా? నువ్వు వెళ్ళి తలుపు కొట్టగానే, తలుపు దగ్గర నిలబడగానే వాళ్ళు ఇలా తలుపు తీసి ఆ రండి అనరు.
కుటిల బుద్ధులైన కుజనుల ఇండ్లకు ఆర్యులేగ వారనాదరమున బొమలు ముడులు వేయించి, ఇలా అంటారు. కనుబొమలు ముడులు వేసి నువ్వెందుకు వచ్చావు అన్నట్టు చూస్తారు. ఆడపిల్ల పుట్టింటి వారింట అలా చూడబడితే ఆత్మహత్య సదృశం, నువ్వు తట్టుకోలేవు అవమానం. పార్వతీదేవికి చెప్పాడు అనుకుంటున్నారేమో పరమశివుడు. ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లిదండ్రులకి సందేశం ఇస్తున్నాడు ఎంత జాగ్రత్తగా ఆడపిల్లని చూసుకోవాలో. కాబట్టి కుటిల బుద్ధులైన కుజనుల ఇండ్లకు ఆర్యులేగవారనాదరమున బొమలు ముడులు వేయిచి భూరి రోషాక్షులై, కోపంగా చూస్తారు ఇలాగా, భూరి రోషాక్షులై చూచు రదియుగాక ఇదియు వినుము. ఇంకొక మాట కూడా చెప్తాను చూడు. లోకోత్కృష్టుండగు దక్షుని తనూభవలలో కూరిమి సుతవయినను నా అనుబంధముచే నీ జనకునిచే ప్రీతి బడయ జాలవు తరుణి. మీ నాన్నకి చాలా మంది కూతుళ్ళున్నారు. అంతమంది కూతుళ్లలోనూ కోరి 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 తపస్సు చేసి కన్నది నిన్నే. అందుకని మీ తండ్రికి నువ్వంటే మహాప్రీతి. అంత ప్రీతి ఉన్న తండ్రి నిన్ను ఆదరించాడు. ఎందుకో తెలుసా? నీవు నాకు భార్య అవడమే కారణం. కూతుర్ని ఒకనాడు ప్రేమించిన తండ్రి, కూతురు పొరపాటు చేస్తే మన్నించిన తండ్రి ఇవాళ మన్నించలేకపోతున్నాడు అంటే తాను కాదు కన్యాదానం చేసింది, ఇప్పుడు ఆయన భార్య అని చెప్పి తను బొమ్మలు ముడులు వేయడం ఏమిటి? ఎంత తప్పు మాట అది, ఎంత అజ్ఞానంతో కూడుకున్న మాట. ఎప్పుడూ నువ్వు అలాగే ఉండాలి. లేకపోతే ఇప్పుడు ఆ పిల్ల నిన్ను అడిగితే నన్ను ఎందుకు ఇచ్చి పెళ్లి చేశారు నాన్నగారండి అని అడిగితే ఇప్పుడు నీ నీ సమాధానం ఏంటి? పిల్ల ఎంత బాధపడుతుంది నువ్వు చేసిన పనికి. నీకు ఇంగిత జ్ఞానం ఉండద్దు ఆడపిల్లతో ప్రవర్తించేటప్పుడు, కూతురుతో. కాబట్టి ఎంత పెద్ద మాట అంటున్నాడో చూడండి శివుడు. నీవంటే ప్రేమే మీ నాన్నకి, కానీ నీతో ఆదరంగా ప్రవర్తించడు. ఎందుకో తెలుసా? ఇప్పుడు నువ్వు నా భార్యవి అన్న మాట ఆయన మనసులో కలుక్కుమందో మంటోంది. అదేమిటండి మా నాన్నగారు మిమ్మల్ని ప్రీతిగా కన్యాదానం చేసి అల్లుని చేసుకున్నారుగా, ఎందుకు అనవసరంగా నీకు చెప్పలేదు పార్వతి. ఒకప్పుడు ప్రజాపతులు యజ్ఞం చేస్తే నేను వెళ్ళాను, మీ నాన్నగారు కూడా వచ్చారు. అక్కడ నేను లేవలేదని మీ నాన్నగారికి కోపం వచ్చింది. ఎంత అజ్ఞానం అండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు. ఇంకా నిజం చెప్పనా పార్వతి, నేను ఆయన శరీరానికి నమస్కారం చెయ్యకూడదు కాబట్టి చెయ్యలేదు, కానీ ఆ ప్రతి భూతమునందున్న వాసుదేవుడికి నేను నమస్కరిస్తుంటాను. ఈశ్వరుడు ఎంత మర్యాద లోకానికి నేర్పాడో చూడండి. మీ నాన్నకు అది అర్థం కాలేదు, నా మీద కక్ష పెట్టుకున్నాడు. అబ్బో అక్కడ చాలా పెద్ద హడావిడైంది, నేను వచ్చేసాను, ఎందుకు నీతో చెప్పడం అని నీకు చెప్పలేదు.
దక్షయజ్ఞాన్ని బాగా అర్థమైన వాడికి, పురుషుడికి ఒక విషయం తెలుస్తుంది. నీకంటే అత్తగారు మామగారు అని దెబ్బలాడి వచ్చేసావు. అదే పనిగా అస్తమానం అత్తగారిని మామగారిని తిట్టి మీ అమ్మగారు నాన్నగారు ప్రాజ్ఞులని నువ్వు మాట్లాడుతుంటే నీ మీ అమ్మగారు నాన్నగారు ఆవిడికి అత్తగారు మామగారు కాదు, మరి ఆమెకి ఎంత కలుక్కుమంటుంది? ఆ దోషం వెతికి పట్టుకోవాలంటే వీళ్ళ ఎందుకు కనపడదంటే అక్కడే వస్తాయి ఇబ్బందులన్నీ. నీ మనసు ఖేదం ఎందుకు పడుతుందో తెలుసా? ప్రీతి స్మరణం చేస్తుంది అమ్మా నాన్న పట్ల. అస్తమానం అదే పనిగా ఇంక నేను ఇదే పని పెట్టుకుని నన్ను ఇలా అన్నాడు అలా అన్నాడని అనడం ఎందుకు? నీకు ఇటు నా నా నేను బాధపడ్డానని, అటు మీ నాన్న బాధపడ్డాడని ఇద్దరి మధ్య నువ్వు నలిగిపోతావు. నీతో నేను ఎప్పుడూ అనలేదు. ఒక భర్తకి ఎంత పరిణితి ఉండాలో పరమేశ్వరుడు చూపిస్తున్నాడు. కాబట్టి నా మాట విను, నువ్వు వెడితే మీ నాన్న చాలా అవమానం చేస్తాడు. పుట్టినింట అంత అవమానం పొందడం అంటే అది ఎటువంటిదో తెలుసా? తిట్టడం కాదు, కొట్టడం కాదు, పలకరించారంతే, ఎవ్వరూ మాట్లాడరు. నువ్వు ఒక్కదానివి అలా నిలబడతావు. నీ తోడ పుట్టిన వాళ్ళు ఒకళ్ళు పట్టు చీరలు అట్టుకొస్తూ ఉంటారు, ఒకళ్ళు యజ్ఞ సంభారాలు అట్టుకొస్తూ ఉంటారు, అందరూ వెళ్ళి హారతిస్తూ ఉంటారు, నిన్నెవ్వరూ పిలవరు. ఒకవేళ నువ్వు ఏదైనా ముట్టుకోవడానికి వచ్చినా నువ్వు అలా కూర్చో అంటారు. నువ్వు నాన్నగారికి కనపడకే, అనవసరంగా ఆయన ఇప్పుడు కోపం బయలుదేరుతుంది, ఆయన ఏదో ప్రశాంతంగా చేసుకుంటున్నావు, నువ్వు నాన్నగారి దగ్గరికి వెళ్ళక లోపల కూర్చో అంటారు. నీకు ఎంత బాధగా ఉంటుంది, అంతకన్నా అవమానం ఉండదు పార్వతి. కాబట్టి వెళ్ళొద్దని అంటున్నాను, ఆ పైన ఇష్టం అన్నాడు. ఆయనకి తెలుసు, ఆవిడికి తెలుసు. ఆయన ధర్మం ఆయింది, ఆవిడ ధర్మం ఆవిడిది. ఆవిడ శివా విశ్వస్య భేషజి, శివస్య భేషజి, రుద్రస్య భేషజి. ఆవిడ ఆయన్ని రుద్రుణ్ణి చెయ్యాలి. చేస్తే తప్ప వాళ్ళ పళ్ళు రాలిపోతే తప్ప వాళ్ళకి బుద్ధి రాదు, శివనింద మానరు. కాబట్టి ఆవిడ వెళ్ళింది. ఎలా వెళ్ళిందో తెలుసా అండి? వెళ్ళడం కూడా శివుడికి ఇది చెప్పి వెళ్ళిపోయింది. వచ్చేదైతే ఆయనకి నమస్కారం చేయడమో, నేను వెళ్ళొస్తానండి అన్నమో అనాలి కదా. అందుకే లోకంలో ఒక విచిత్రమైన విషయం ఉంది. అత్తవారింటికి ఆడపిల్ల ఎడుతుంటే వెళ్ళిరా అని అనకూడదు, వెళ్ళమ్మా అనాలి. ఇతరుల విషయంలో వెళ్ళిరండి అనాలి. ఎందుకంటే ఆడపిల్లని వెళ్ళిరా అన్న మాట నువ్వు అనకూడదు, వెళ్ళు, అదే శాశ్వత స్థానం. అంటే అసలు రావడం ఇష్టం లేనంతగా మమేకమై అక్కడ ఉండిపోవాలి ఆడపిల్ల, అదే నువ్వు కోరుకోవాలి. నీకెందుకు అక్కడ ఏమున్నాయో, వాళ్ళు అలా ఉండిపోతే నీకు చాలు. అది లోకధర్మం, సనాతన ధర్మం అలాగే మాట్లాడుతుంది. కాబట్టి మహానుభావుడు అన్నాడు, నీ ఇష్టం. ఆవిడ నేను వెడుతున్నానని లేదు, నేను వస్తానని లేదు, చటుక్కుని తిరిగి ఆవిడ వెళ్ళిపోతాను. ఆయన అన్నాడు, అలా ఒక్కతే విడితే నాకు అవమానం. ఎందుకని?
ఆయనకి ఇష్టం లేదా ఆవిడ పంపించాడు, అంతటి మహాతల్లి నడిచొస్తోంది అంటారు కదా. కాబట్టి గబగబా వెళ్ళండి, నందివాహనాన్ని తీసుకెళ్ళండి, నందివాహనం మీద కూర్చోపెట్టండి, అద్దాలు పట్టుకెళ్ళండి, పట్టు చీరలు పట్టుకెళ్ళండి, ఆభరణాలు పట్టుకెళ్ళండి, విసినికర్రలు పట్టుకెళ్ళండి, ఛత్రాలు పట్టుకెళ్ళండి, చామరాలు పట్టుకెళ్ళండి, ఆవిడికి కావలసిన సంగీత వాద్య పరికరాలు పట్టుకెళ్ళండి, నృత్య బృందాలు వెళ్ళండి, ఆవిడ వెనక ప్రమదగణాలన్నీ వెళ్ళండి అన్నాడు. అంతే, గబగబా నందీశ్వరుడు వెళ్ళాడు, అమ్మవారిని ఎక్కించుకున్నాడు, దాని మీద కూర్చుంది. ఆమె వెనక ప్రమదగణాలన్నీ బయలుదేరే గబగబా బయలుదేరి అందరూ దక్షుడు యజ్ఞం చేస్తున్న యజ్ఞవాటికి వెళ్ళారు. అక్కడ దిగింది అమ్మవారు. ఆ యజ్ఞవాటంలోకి అమ్మవారు ప్రవేశించింది. ఎంత అదృష్టవంతుడండి దక్ష ప్రజాపతి, వాడి కర్మ వాడికి అర్థం కాల. ఆవిడ లోపలికి వెళ్ళింది. వెడితే ఒక్కళ్ళు లేచిన వాళ్ళు లేరు. పోతనగారు అన్నారు, ఎంత చమత్కారమైన మాట అంటే, యజ్ఞమునకు వచ్చిన యా తల్లిని జననియు సోదరులు తక్క యజ్ఞమునందు ఉన్న ఏ ఒక్కరు అనయము పలుకరింపరైరి మహాత్మా. ఒక్క తల్లి తోడబుట్టిన వాళ్ళు వాళ్లే పలకరించారు. ఎందుకో తెలుసా అండి, అనుబంధం తల్లి చంపేసుకోలేదు కదా. అమ్మ వచ్చావా రా, తెలిసి తెలియని వాళ్ళు ఎప్పుడు ఏ మాట చెప్తారో తెలుసా అండి, కూతురు ఏదో దోషం చేసింది అనుకోండి, ఇక రానివ్వకండి అంటారు. నువ్వు ఒడ్డున కూర్చుని చెప్పడం తేలిక, కడుపున పుట్టిన బిడ్డ తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుందో. ఎలా రానివ్వకుండా ఉంటారు చెప్పండి. నిజంగా ఆడపిల్ల గడపలోకి వచ్చింది, చాలా తప్పే చేసింది ఆడపిల్ల, గడపలోకి వచ్చింది. తల్లి కౌగలించుకోకుండా పిలవకుండా ఉంటే నేనంటాను ఆవిడ కన్న తల్లే కాదంటాను. తప్పది, అసలు నువ్వు అలా చెప్పకూడదు. తల్లితనంలో అది కుదరదు. కౌగిలించుకుని తీరుతుంది, స్వాగతం చెప్పి తీరుతుంది, రామ్మా అంటుంది అంతే. ఆవిడ మనస్సు తన కూతురి మీద తన బిడ్డల మీద ఉండకుండా ఎలా ఉంటుందండి? ఉండి తీరుతుంది. ఒకవేళ తల్లి అలా తన మాట వినక ఏదైనా ఎంత పెద్ద దోషం చేసిన ఆడపిల్లైనా సరే, ఆ పిల్ల కొన్ని సంవత్సరాల తర్వాత తన గుమ్మం ముందు కనపడినా తల్లి కౌగిలించుకుని వెళ్ళి పలకరించకపోతే అది మాతృత్వమునకే కళంకము, తప్పది. పలకరిస్తుంది తల్లి అన్న తర్వాత. కాబట్టి తల్లి వెళ్ళింది, కౌగిలించుకుంది. తల్లికి ఉండదండి, కడుపున పుట్టిన బిడ్డ ఇంతమంది ఉన్నారు, అది వచ్చుంటే ఎంత బాగుండేది. అది వచ్చి చేస్తే అది కూడా హారతి ఇవ్వాలిగా. ఏ సామాన్యమైందా? సాక్షాత్తు దాక్షాయిణి అమ్మవారు మా వారికి నాన్నగారండి అని దగ్గరికి వచ్చి నేను నాన్నగారండి అని అందించాలి కదా. అరే రే ఆ పిల్ల రాలేదే అని కలుక్కు కలుక్కు కలుక్కుమంటూనే అంటుంది కదా తల్లికి. కాబట్టి ఆవిడ ఈ పిల్లని చూడగానే ఇప్పటిదాకా కలుక్కుమంటున్నది పోయింది ఆవిడికి. అమ్మయ్యా ఎలా అయితేనే వచ్చింది. గబగబా వెళ్ళి కౌగిలించేసుకుంది. రామ్మా అంది. తోడ పుట్టిన వాళ్ళకి మా అక్క ప్రేమ, వాళ్ళు పరిగెత్తుకెళ్ళి రామ్మా అన్నారు, అక్కదా అన్నారు. దక్షుడు యజ్ఞం చేస్తూ ఇలా చూశాడు. కక్షంతా ఆయనకి కదూ, శివుడు చెప్పాడు కదూ, భూరి రోషాక్షుడై బొమలు ముడులు వేయిచి ఇలా చూశాడు. చూసి తల తిప్పి యజ్ఞం చేసుకుంటున్నాడు. రామ్మ అని కూడా అనలేదు. సావన, ఎందుకు వచ్చిన సంస్కారాలు? పిల్లల మీద పగపడితే తల్లిదండ్రులు ఏమిటండి? ఇంకా నీకు యాభై ఏళ్ళు వచ్చేసిన తర్వాత పిల్లలు నవ్వుతూ ఉండడం కోసం నువ్వు బతకాలేమో కానీ పిల్లల్ని ఏడిపించడానికి నీకు నీ పెద్దరికం పనికొస్తే కాల్సనా పెద్దరికం. ఎందుకు వచ్చిన పెద్దరికం? యాభై ఏళ్ళు వచ్చి నీకే రాలేదే, గట్టిగా పాతికేళ్లు లేని ముక్కు పచ్చలారని పిల్లలు వాళ్ళకుంటుందా అంత పరిణతి? నీకేం ఉండి ఏడిచిందని నువ్వు సర్దుకోలేకపోతున్నావు, వాళ్ళు ఎందుకు సర్దుకుంటారనుకుంటున్నావు? నీ వయస్సు వచ్చిన తర్వాత వాళ్ళకి రాకపోతే నువ్వు అను ఇంకా బతికుంటే. నీకే రాలేదు సర్దుకోవడం. కొత్తగా వచ్చేటప్పటికి కోడలకి అన్నీ తెలిసి ఉండాలన్నట్టు అత్తగారు ప్రవర్తించి, అల్లుడు వచ్చేటప్పటికి అన్నీ తెలిసి ఉండాలన్నట్టు మామగారు ప్రవర్తిస్తే లోకంలో ఏ యువ దంపతులు సంతోషంగా ఉంటారు మీరు ఆలోచించండి. వాళ్ళు సంతోషంగా ఉండాలని నువ్వు మెట్టు కిందకొస్తే అప్పుడు నీది ప్రేమ. ఇంకా నువ్వు రావడానికి వీలు కానంత ఇబ్బంది వచ్చినప్పుడు నువ్వు ప్రస్తావించాలి పెద్దల దగ్గర తప్ప, అసలు జగడం అన్నదాన్ని పెద్ద విషయం అన్నదాన్ని చేయకుండా నిగ్రహించుకోవడం అక్కడ ఉంటుంది. వాళ్ళిద్దరి ప్రేమ, వాళ్ళిద్దరూ ఇబ్బంది పడకుండా ఏదో అలా సంతోషంగా ఉండని అని ఉండనివ్వాలి. కాబట్టి దక్షుడు రాలేకపోయాడు. అంటే ఏ తండ్రితనాన్ని కోరుకున్నాడో ఆ తండ్రితనం ఎంతమంది బిడ్డలకి తండ్రి అయితే ఏమిటి సుఖం? ఇంతమంది బిడ్డలకి తండ్రి, తండ్రితనం మిగల్చుకున్నాడా? ఆ ప్రేమ కనపరిచాడా? తండ్రిగా నిలబడ్డాడా? తండ్రితనం ఓడిపోయిందా? ఇప్పుడు దక్ష ప్రజాపతిలో ఎన్ని ధర్మ సూక్ష్మాలు ఉన్నాయి మీరు చూడండి. నేను అందుకే అంటాను, అసలు పెళ్లి కావలసిన ఆడపిల్లలు, పెళ్లి చేసుకునేటటువంటి వాళ్ళు, పెళ్లి చేసిన వాళ్ళు, పెళ్లి చేయవలసిన వాళ్ళు అందరూ దక్షయజ్ఞ ధ్వంసం వినాలంటారు. అన్ని ధర్మ సూక్ష్మాలు ఉన్నాయి అందులో. కాబట్టి ఇప్పుడు ఆవిడకి కలుక్కుమంది, ఏ ఒక్కరూ పలకరించలేదు. ఎందుకు పలకరించలేదు? తల్లి తోబుట్టువులు తప్ప. అనయము దక్షుని భయమున. మనం వెళ్ళి పలకరిస్తే నిరీశ్వరయాగం కదూ చేస్తున్నాడు శివుడి మీద కోపంతో. శివుడి భార్య కాబట్టి ఇప్పుడు ఈవిడ్ని పలకరించట్లేదు. మనం వెళ్ళి పలకరిస్తే ఆత్మీయ నువ్వు పలకరిస్తావా అంటే మనకెందుకు వచ్చిన గొడవ అని వాళ్ళు కూడా ఇలా అమ్మవారి వైపు తిప్పకుండా తల తిప్పేసి ఇలా చూశారు. అందుకు కదా ఆవిడ వచ్చింది. ఇలా తలలు తిప్పుతారా, దక్షుడికి బుద్ధి చెప్తారా, ఇది చూడ్డానికే వచ్చింది ఆవిడ. శివా విశ్వస్య భేషజీ, మందు వెయ్యాలి కదూ. ఆవిడ వెళ్ళి నించుంది దక్ష ప్రజాపతి దగ్గర. ఇలా కూడా చూడలేదు ఆయన. ఆవిడంది, ఏ ఏమయ్యా ఎందుకు నా వంక చూడవు, ఎందుకు నన్ను పలకరించవు? నీకు శివుడి మీద కోపం, నా భర్త అంటే నీకు ఆగ్రహం. ఏమిటి నీకు ఆగ్రహం నా భర్త అంటే? నా భర్త ఎందుకు పనికి మాలిన వాడని, ఏమీ చెయ్యడని, ఒంటి నిండా భస్మ రాసుకుంటాడని, పుర్రెలమాల వేసుకుంటాడని, ఇవేగా నీ అభ్యంతరాలు? ఆయన ఎంత శక్తి కలిగిన వాడో, ఎంతటి మహానుభావుడో నీకు నిజంగా తెలియదా? పరగ చితాస్తి భస్మ నృకపాల ధరున్ పిశాచయుక్తుడు పరేత భూచరుండని శర్వున మంగళుగా తలంపరెవ్వరున్ ఒక్క నీవు తప్ప. మరి వాక్పతి ముఖ్యులు అమ్మహాత్మ సరోజ లేశములన్ ధరింపరే మస్తకంబులన్. ఏమిటి మాట్లాడుతున్నావు? ఒళ్ళు తెలిసి మాట్లాడుతున్నావా? తండ్రివి కావచ్చు, చెప్పవలసిన అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. శివుడు ఒంటికి భస్మ రాసుకుంటాడంటున్నావు. ఆయన లోకములనన్నింటినీ లయం చేసే శక్తి ఉన్నవాడు. అందుకని నిరంతర భస్మధారణ చేస్తాడు. భస్మ వైదికం, ఐశ్వర్యకారకం, సమస్త సిద్ధులను కల్పిస్తుంది. అందుకని నిరంతరం భస్మ అలదుకుని ఉంటాడు ఆయన. ఆయన ఉగ్రపరేత భూచరుండు పిశాచయుక్తుడని, ఆయన చుట్టూ పిశాచాలుంటాయని చెప్పి అందరితోనూ చెప్తున్నా ఉంటాడు. ఆయన పిశాచయుక్తుడు సరే, ఆయన విడిచిపెడితే ఐదు నిమిషాలు నువ్వు బతకవు, నీ యజ్ఞం ధ్వంసమైపోతుంది. పిశాచాలు ఒప్పుకో ఇలాంటివి చేయడానికి. ఆయన అణిచిపెట్టాడు కాబట్టి నువ్వు ఈ ధర్మపన్నాలన్నీ మాట్లాడుతున్నావు, నువ్వు యజ్ఞయాగాదులు చేస్తున్నావు. ఆయన వదిలేసి ఉంటే నీ బతుకేమిటో నీకు తెలిసి ఉండేది. శివుడు శ్మశానంలో ఉన్నాడు అంటున్నావే, నువ్వు బాగా తిన్నన్నాళ్ళు నిన్ను ఇంట్లో ఉంచుతారు. నీ ప్రాణం పోయిన తర్వాత ఆఖరికి నిన్ను ఆదరించవలసిన వాడు శివుడు ఒక్కడే శ్మశానంలో. అక్కడ ఆయన రావద్దని ద్వారం అవతలకి తన్నేస్తే నువ్వు పడ్డానికి లోకంలో స్థానం లేదు. మీ ఆవిడ పెట్టుకోదు ఇంట్లో, నీ కొడుకు పెట్టుకో ఇంట్లో శవాన్ని. శివుడు స్థానం ఇచ్చాడు కాబట్టి ఎంత శివనింద చేసినా శ్మశానంలో మట్టి అయిపోతాడు.